హాయ్ అండి, అందరికి నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులకు, సబ్స్క్రైబర్లకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన వీడియోలో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే హెల్దీ మినీ క్యారెట్ మఫిన్స్ను ఎంతో టేస్టీగా, ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లో 1.5 కప్పు గోధుమ పిండి, అలాగే పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి, అలాగే పావు టీ స్పూన్ యాలకుల పొడి, చిటికెడు సాల్ట్, ఇవన్నీ వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని half cup oil, 1/3 cup sugar, 2 teaspoons vanilla essence వేసుకోవాలి. ఇప్పుడు 2 ఎగ్స్ తీసుకొని బాగా బీట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలాగా బీటర్తో బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బీట్ చేసుకున్న మిశ్రమాన్ని ఇందాక ప్రిపేర్ చేసుకున్న మిశ్రమంలోకి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు 2 కప్పులు క్యారెట్ తురుము, హాఫ్ కప్పు యాపిల్ తురుము వేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇప్పుడు బ్యాటర్ రెడీ. ఇది మఫిన్ ట్రే అండి. ఇప్పుడు ఇందులోకి మఫిన్ లైనర్స్ని వేసి వీటిలోకి మరీ పొంగిపోతున్నట్లుగా కాకుండా బ్యాటర్ని ఫిల్ చేసుకోవాలి. పైన ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోండి. ఇప్పుడు ఈ ట్రేను మైక్రోవేవ్లో హై పవర్లో ఒక 2 మినిట్స్ వరకు బేక్ చేసుకోండి. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. అలాగే ఒకవేళ ఓవెన్లో మీరు బేక్ చేయాలనుకుంటే ఓవెన్ని ప్రీ హీట్ చేసుకొని 180 డిగ్రీ సెంటీగ్రేడ్లో ఒక 18 to 20 minutes వరకు బేక్ చేసుకోవాలి. అలాగే మీకు కనుక మైక్రోవేవ్ కానీ ఓవెన్ కానీ అవైలబుల్గా లేదంటే మఫిన్స్ని ఒక ప్లేట్లో అరేంజ్ చేసి ప్లేట్ని కుక్కర్లో స్టాండ్ పైన పెట్టి అర్ధగంట వరకు లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవచ్చు. సో ఇలా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.